మృత్యువులో ఉన్నాను, నన్ను జీవములోనికి నడిపించు. అంటే ఈ మూడు విషయాలు ప్రతి ఒక్క వ్యక్తి చదువుతూనే ఉన్నాడు ఈ లోకములో. ప్రియమైన సహోదరులారా, మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఈ మాట మన జీవితంలో ప్రతిరోజు జరుగుతుంది. ఉదయం ఇది చదవాలి. ఎందుకంటే ఈ మానవాళి అంతా కూడా ఎక్కడుంది అంటే అసతోమ అంటే అసత్యములో ఉంది. ప్రతి వ్యక్తి, వాళ్ళు క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందూస్ అయినా, ఎవరైనా సరే వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, మేము అసత్యములో ఉన్నాము, మాకు సత్యము కావాలని కోరుకుంటున్నాం. నేను చీకట్లో ఉన్నాను, వెలుగు కావాలని కోరుకుంటున్నాను. నేను మరణము చూడకుండా భూమి మీద బ్రతికే నరుడు ఎవరు కూడా లేరండి, ఎవరు కూడా లేరు. అందరము ఏదో ఒక రోజు వెనక ముందు అవుతూనే ఉంది, కానీ వెళ్ళిపోవాల్సిందే. ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అని అంటే, ఈ భూమి మీదకి కొంతకాలము మనం ఈ భూమి మీద ఉండడానికి వచ్చాము. ఒక బిడ్డ తల్లి గర్భములో ఎన్ని రోజులు ఉంటుందండి? 270 దినములు ఉంటుంది. మీరు గమనించండి, 9 నెలలు, 9 మాసాలు. ఈ భూమి మీదకి రావడము కొరకు ఆ బిడ్డ 9 నెలలు తల్లి గర్భంలో ఉంటుంది. ఆ తర్వాత బయటికి వస్తుంది. ఉండుమన్నా ఉండరు, వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత వస్తూనే ఏమంటుందంటే ఏడుస్తారు. ఏడుస్తారా ఏడవరా? మీరందరికీ తెలుసు, అందరూ తల్లులే కనుక ఏడుస్తుంది. ఎందుకు అంటే ఈ భూమి మీదకి రావడానికి 270 రోజులు 9 నెలలు పట్టింది. ఈ తర్వాత ఈ భూమి మీద మనిషి బ్రతికే కాలం ఎంత అంటే 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, లేదా అధికంగా బలం కొంచెం పుష్టిగా ఉన్నటువంటి వాళ్ళు 80 సంవత్సరాలు. అయినను వాటి వైభవము, ఆయాసము, దుఃఖమే, అవునా కదా? అయినా ఈ భూమి మీద నుండి ఈ భూమి మీదకి వచ్చినటువంటి మానవుడు, మనిషి మళ్ళీ వెళ్ళిపోవాలి కొంతకాలం. ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే వెయిటింగ్, అంటే ఇది ఒక కొంతకాలం ఉండిపోయేటువంటి లోకం మాత్రమే, ఏది శాశ్వతము కాదు. శాశ్వతమైనది భూమి మీద నువ్వు సంపాదించిన ధనమైన కావచ్చు, ఇల్లు కావచ్చు, కొడుకులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, లేదా ఏదైనా అది కట్టుకున్నవాడైనా కట్టుకున్నామైనా ఎవరైనా ఒక రోజున వదిలి వెళతారు. మీరు చూడండి, వల్ల కాడు దాకా వస్తారు. ఏం చేస్తారు? అగ్గి పెట్టిన తర్వాత వెనుదిరిగి కూడా చూడరు. అయ్యో మా అమ్మ కాలిపోతుంది, మా నాన్న కాలిపోతుంది అని కూడా చూడరు. ఎందుకు చూడరు? ఎందుకు చూడరంటే అయిపోయింది, శవం, శవం అయిపోయింది. కానీ మన జీవితంలో అది వదిలేస్తారు, వదిలేస్తారు, మర్చిపోతారు. అందుకే నేను మృత్యువు అమృతాంగమయ్యా అంటే నేను మృత్యువులో ఉన్నాను, ఆ మృత్యువును దాటుకొని బయటికి రావాలి. మీకు ఇంకో విషయం చెప్తాను. సర్వలోక పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం.